హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. వీడియోస్ లేట్ అవుతున్నాయి కదండి, రెగ్యులర్గా పెట్టండి లక్ష్మి గారు అని అడుగుతున్నారు. షార్ట్ వీడియోస్ పెట్టడానికి కూడా నాకు టైం ఉండట్లేదు. ప్రజెంట్ నేను ఆంధ్రాలో ఉన్నానండి, మీలో చాలామందికి తెలుసు కదా. అయితే యూపీలో నేను షూట్ చేసిన వ్లాగ్స్ ఇంకా ఉన్నాయండి. ఇంకా అవన్నీ నేను అప్లోడ్ చేయాలి అనుకోవట్లేదు, కానీ ఇంకా ఈ ఒక్క వ్లాగ్ అప్లోడ్ చేసి నెక్స్ట్ నేను జర్నీ వ్లాగ్ అయితే అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో నేను షూట్ చేసి వన్ వీక్ అయిందండి. సో వన్ వీక్ బ్యాక్ తీసిన వీడియో అనమాట. ఇంకా ఈ వీడియోలో నేను మేమందరం కలిసి ఒక పుణ్యక్షేత్రానికి అయితే వెళ్ళాము. అండ్ వీడియో అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఆ ప్లేస్ అదంతా కూడా చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడ మార్నింగ్ సాహితీ సాత్విక్ ఇద్దరు స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. ఇక్కడ చలి రోజు రోజుకి చాలా ఎక్కువైపోతుందండి. నేను ఈ వీడియో షూట్ చేసిన రోజున అసలు ఎండ కూడా సరిగా రాలేదన్నమాట. ఆ రోజు నుంచి చలి ఎక్కువ అవడం స్టార్ట్ అయింది. ఇంకా జనవరి మంత్ వస్తే గనక ఈ విధంగా మార్నింగ్ టైంలో ఎండ కూడా రాదండి, ఇంకా మంచు పట్టేసి అలా ఉంటుంది. అప్పటి నుంచి ఇంకా చలి ఇంకా ఎక్కువైపోతుంది. ఇంకా జనవరి ఫస్ట్ వీక్ నుంచి ఇక్కడ చాలా స్కూళ్ళకి హాలిడేస్ కూడా ఇచ్చేస్తారు. ఈరోజు సాహితీ సాత్విక్ ఇద్దరికి లాస్ట్ ఎగ్జామ్ అండి. హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్స్ కంప్లీట్ అయిపోయాయి. ఇంకా వాళ్ళిద్దరూ ఎగ్జామ్ రాసి చాలా ఎర్లీగానే లెవెన్ ఫిఫ్టీన్ ఆ టైంకి ఇంటికైతే వచ్చేసారు. నేను ఇక్కడ వాషింగ్ మిషన్లో మార్నింగ్ టైంలోనే ఇంకా బట్టలు అయితే వేసేసాను. ఇంకా సత్య ఆ బట్టలన్నీ కూడా పైకి తీసుకొచ్చి ఆరేస్తుంది. కుకింగ్ కూడా చాలా తొందరగానే కంప్లీట్ చేసేసుకున్నానండి, ఎందుకంటే ఈరోజు మేము బయటికి వెళ్తున్నాము. మేము ఉండే ప్లేస్కి చాలా దగ్గరలో, అంటే మధ్యప్రదేశ్లో ఒక మంచి రామ మందిరం అయితే ఉందండి. అంటే చాలా ఫేమస్ టెంపుల్ అనమాట. ఆ టెంపుల్కి వెళ్తున్నాము. సో ఆ టెంపుల్ మీకు చూపించాలి అని చాలా రోజుల నుంచి అనుకుంటున్నానండి. రాఖీ పౌర్ణమి రోజున వెళ్ళాం, కానీ ఆ టెంపుల్ క్లోజ్ చేసింది. ఇంక ఇప్పుడు అమ్మ అత్తయ్య గారు అందరూ ఉన్నారు కదండి, ఇంకా వాళ్ళందరికీ టెంపుల్ చూపించడానికి తీసుకువెళ్తున్నాను. ఇంకా బయలుదేరుతున్నాము. ఇక్కడ సీతారాం తాతయ్య గారు ఎక్కడికి వెళ్తున్నారమ్మా అని అడుగుతున్నారు. సో ఓర్చా టెంపుల్కి వెళ్తున్నాను అని చెప్తున్నాను. ఇప్పుడు మేము వెళ్ళేది మధ్యప్రదేశ్లో ఉన్న ఓర్చా రామ మందిరానికండి. ఒక హాఫ్ అన్ అవర్ జర్నీ అయితే ఉంటుంది మేము ఉండే ప్లేస్ నుంచి. మీరుండేది ఉత్తరప్రదేశ్లో కదా, మరి మధ్యప్రదేశ్ హాఫ్ అన్ అవర్ జర్నీ అంటున్నారు ఏంటి అని అనుకుంటారేమో. మేము ఉండేది ఉత్తరప్రదేశ్కి మధ్యప్రదేశ్కి బోర్డర్ అండి. అందుకని ఒక fifteen minutes half an hour journey చేస్తే మనకి మధ్యప్రదేశ్ అయితే వచ్చేస్తుంది. ఈ ఓర్చా రామ మందిరం చాలా ఫేమస్ టెంపుల్ అండి. అలాగే పురాతన కట్టడం. ఇక్కడ శ్రీరాముణ్ణి రాజుగా కొలుస్తారండి. రాముణ్ణి రాజుగా కొలిచే ఏకైక ఆలయం ఈ ఓర్చా రామ మందిరం. ఇక్కడ శ్రీరాముణ్ణి అందరూ రామరాజు అని పిలుస్తూ ఉంటారు.
ఈ టెంపుల్కి నేను చాలాసార్లు వచ్చానండి. అమ్మ కూడా ఒక్కసారి వచ్చింది. అయితే నేను ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత చాలాసార్లు ఈ టెంపుల్కి రావాలి, ఈ టెంపుల్ మీకు చూపించాలి అని అనుకున్నాను, కానీ కుదరలేదు. రాఖీ పౌర్ణమి రోజున వచ్చాను, కానీ అటు అప్పుడు టెంపుల్ క్లోజ్ చేసి ఉందండి. దట్టు అప్పుడు హెవీ రెయిన్ అనమాట, ఫుల్గా వర్షం పడుతూ ఉంది. ఇంకా ఆ టైంలో నేను వీడియో షూట్ చేయడానికి కూడా కుదరలేదు. ఇప్పుడు మనం టెంపుల్ బ్యాక్ సైడ్ నుంచి వచ్చామండి. మేము వెళ్ళింది సండే టైంలో వెళ్ళాము. సండే టైంలో వస్తే ఇక్కడ అస్సలు ఖాళీ ఉండదండి, చాలా క్రౌడ్ ఉంటుంది. ఇంకా ఫ్రంట్ సైడ్లో వెహికల్స్ ఎక్కువగా ఉన్నాయి, ట్రాఫిక్ జామ్ ఉంది అని ఇంకా బ్యాక్ సైడ్ నుంచి బ్యాక్ సైడ్ నుంచి అయితే వెళ్తున్నాము. టెంపుల్ అయితే చాలా బాగుంటుందండి. షాపింగ్ చేయడానికి చాలా షాపులు కూడా ఉంటాయి అన్నమాట. మనం టెంపుల్కి వెళ్ళే దారంతా కూడా ఈ విధంగా షాపులు ఉంటాయి. ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఈ పాలరాయి అండి. ఈ ఓర్చా నగరం అంతా కూడా కొండ ప్రదేశం అన్నమాట. ఈ చుట్టుపక్కల ఏ ఎక్కడ దేవాలయం కట్టినా సరే ఇక్కడి నుంచే విగ్రహాలు వెళ్తూ ఉంటాయి. మీరు చూస్తున్నారు కదా, పాలరాతి ఆ శివుని విగ్రహాలు ఉన్నాయి ఇక్కడ. ఆ అయోధ్య రామ మందిరానికి కూడా ఇక్కడి నుంచే రాళ్ళు వెళ్ళాయంటండి. రామ మందిరం నిర్మాణానికి, అలాగే అక్కడ కొన్ని ఆ శిల్పాలు చెక్కడానికి వాటికి కూడా ఇక్కడి నుంచే చాలా వరకు ఆ రాయి అనేది వెళ్ళిందనమాట. అంత ప్రసిద్ధి అండి ఓర్చాలో ఇక్కడ దొరికే రాతికి అంత ప్రసిద్ధి అన్నమాట. మీరు ఇప్పుడు చూస్తున్నారు కదండి, ఆ రాజమహలే ఆ టెంపుల్ లోపల శ్రీరాముడు కొలువై ఉన్నాడు. రాణి మహల్ అండి అది. రాణి మహల్లో శ్రీరాముడు ఎందుకు కొలువై ఉన్నాడో కూడా చెప్తాను. పూర్వం ఈ ఓర్చాని పరిపాలించిన రాజుగారి భార్యకి అంటే రాణి గారికి శ్రీరాముడు అంటే అపారమైన భక్తి అంటండి. ఆవిడ అయోధ్య వెళ్ళి శ్రీరాముడి దర్శనం కోసం ఘోర తపస్సు చేస్తే ఆవిడికి శ్రీరాముడు బాలరాముని రూపంలో దర్శనమిచ్చారంటండి. ఆ బాలరాముడిని ఎత్తుకొని రాణిగారు ఈ రాణి మహల్లోకి వచ్చి అంటే శ్రీరాముడిని అక్కడ కూర్చోబెట్టారంటండి. శ్రీరాముడిని ఆ బాలరాముడిని కింద కూర్చోబెట్టగానే ఆయన శిలగా మారిపోయారంట. అంటే ఒక విగ్రహ రూపం అయితే వచ్చిందంటండి. శ్రీరాముడు ఎక్కడైతే కూర్చున్నాడో ఆ రాణి మహల్లోనే ఆ శ్రీరాముడు ఇప్పుడు మనకి దర్శనమిస్తున్నాడండి. రాజుగారు తర్వాత ఈ పక్కన చతుర్భుజ ఆలయం కూడా నిర్మించారండి శ్రీరాముడి కోసం. అయితే ఆ ఆలయంలో ప్రతిష్ఠించడానికి శ్రీరాముడి విగ్రహాన్ని ఎవ్వరు కూడా ఆ పైకి లేపలేకపోయారంటండి. అంటే అక్కడ ప్రతిష్ఠించడానికి ఎవ్వరు కూడా ఆ విగ్రహాన్ని అక్కడి నుంచి కదపలేకపోయారంట. అందుకని ఈ రాణి మహల్లోనే ఆ శ్రీరాముణ్ణి ఉంచి కొలుచు కొలుచుకోవడం అనేది స్టార్ట్ చేశారు. లోపల అసలు వీడియో తీయకూడదండి. నేనైతే క్రౌడ్ ఎలా ఉంటుంది ఇక్కడ అనేది చూపించడం కోసం నేను జస్ట్ అలా వీడియో అయితే తీశాను. మాకు దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. ఇక్కడ మా హస్బెండ్కి తెలిసిన ఒక ఆయన ఉన్నారనమాట, ఈ టెంపుల్కి సంబంధించిన ఆయన. మేము ఎప్పుడు వచ్చినా సరే దగ్గరుండి ఆయన మాకు చాలా దగ్గరగా ఆ శ్రీరాముడి దర్శనం అయితే చేయిస్తూ ఉంటారు. మాకైతే చాలా తొందరగా దర్శనం అయితే జరిగింది.
ఇక్కడ దొరికే ప్రసాదం కూడా చాలా ఫేమస్ అండి, చాలా బాగుంటుంది. లోపల మనకి స్వచ్ఛమైన నెయ్యితో తయారు చేసిన కలాకండ్ స్వీటు అలాగే లడ్డు ప్రసాదం పెడతారండి. చాలా బాగుంటుంది. ఇక్కడ నుంచి చాలా మంది ప్రసాదం ఎక్కువగా తీసుకువెళ్తూ ఉంటారనమాట. పార్సిల్స్ బాక్స్లో ఎక్కువగా తీసుకువెళ్తూ ఉంటారు. అంత టేస్ట్గా ఉంటుంది ఇక్కడ ప్రసాదం. అలాగే ఇక్కడ బయట షాప్స్లో కంచు, రాగి, ఇత్తడి విగ్రహాలు కూడా చాలా బాగా దొరుకుతాయండి. కాస్ట్ కూడా తక్కువ. నేను స్టార్టింగ్లో వచ్చినప్పుడు ఇక్కడ నుంచి చాలా పూజా సామాగ్రి అవన్నీ కూడా కొనుక్కి తీసుకువెళ్ళాను. సో చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ ఇత్తడి చాలా మెరుస్తూ బాగుంటుంది. ఈ ఓర్చా ఆలయం ప్రత్యేకతల గురించి చెప్తానండి. మనకి ప్రతి ఆలయంలోనూ శ్రీరాముడు నుంచునే దర్శనమిస్తారు కదండి. అంటే సీతారాముడు, లక్ష్మణుడు నుంచునే ఉంటారు ప్రతి ఆలయంలోనూ. అంటే మనం మన ఆంధ్రాలో కానీ భారతదేశంలో ఎక్కడైనా సరే శ్రీరాముడు నుంచునే ఉంటాడు టెంపుల్స్లో. కానీ ఈ ఒక్క ఓర్చా ఆలయంలో మాత్రం శ్రీరాముడు పద్మాసనంలో కూర్చుని ఉంటారండి. పక్కన సీతాదేవి, లక్ష్మణుడు, అలాగే ఆంజనేయ స్వామి కూడా ఉంటారు. ఇప్పటికీ సాయంత్రం సమయంలో శ్రీరాముడు బాలరాముడి రూపంలో ఇక్కడికి వస్తారు అనేది ఇక్కడ వారందరి నమ్మకం అండి. అలాగే ఇక్కడ శ్రీరాముణ్ణి ఇప్పటికీ రాజులాగే కొలుస్తారు. రాజు అనే పిలుచుకుంటారండి శ్రీరాముణ్ణి. ఇక్కడ రామరాజు అని పిలుస్తారు. ఇప్పటికీ భారత ప్రభుత్వం తరపున మిలిటరీ సెల్యూట్ అనేది శ్రీరాముడికి ఉంటుందండి. మార్నింగ్ లేవగానే మిలిటరీ సెల్యూట్తోనే ఆ శ్రీరాముడిని నిద్ర లేపుతారు. అండ్ సంధ్యా సమయంలో కూడా ఇక్కడ మిలిటరీ సెల్యూట్ అనేది ఉంటుంది. ఈ రాణి మహల్ పక్కన, అంటే ఇప్పుడు మనం శ్రీరాముని దర్శించుకున్నాం కదండి, ఆ టెంపుల్ పక్కన రాజుగారు శ్రీరాముడి కోసం ఒక చతుర్భుజ ఆలయాన్ని అయితే నిర్మించారండి. ఆ కట్టడం అదంతా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. అదంతా నేను మీకు చూపించాలి అని అనుకున్నాను, కానీ అక్కడ ఏవో కన్స్ట్రక్షన్స్ జరుగుతున్నాయండి. ప్రస్తుతానికైతే ఆ టెంపుల్ లోపలికి వెళ్ళడానికి అనుమతి లేదు, అందుకని చూపించలేకపోయాను. నేను ఆ టెంపుల్ లోపలికి కూడా చాలాసార్లు వెళ్ళానండి. ఆ లోపలంతా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. అది కూడా బాగుంటుంది అనమాట. అలాగే పక్కన మ్యూజియం కూడా ఉంటుందండి. అది కూడా ఇప్పుడు ఏవో కన్స్ట్రక్షన్స్ అవి జరుగుతున్నాయి, అందుకని అక్కడికి వెళ్ళలేకపోయాము. ఇంకా ఈ టెంపుల్ ఎదురుగా ఇది ఎంట్రన్స్ అండి. మనం టెంపుల్ బ్యాక్ సైడ్ నుంచి వచ్చాం కదా, మామూలుగా అయితే టెంపుల్ ఎంట్రన్స్ అయితే ఇదన్నమాట. ఈ టెంపుల్ ఎదురుగా మనకి రాజుగారి కోట ఉంటుందండి. ఈ కోట కూడా చూడవలసిందనమాట, చాలా బాగుంటుంది. ఈ రాజకోట నిర్మాణం అప్పటి ఓర్చా వైభవాన్ని, అప్పటి శిల్పకళ వైభవాన్ని కూడా మనకి తెలియజేస్తుందండి. ఆ ఈ కోట దగ్గరకు దగ్గరలోకి వెళ్ళగానే ఒక పెద్ద ఎంట్రన్స్ ఉంటుంది అనమాట. అంటే ఒక పెద్ద గేట్ అనేది ఉంటుంది. ఇంకా లోపలికి వెళ్ళగానే మనకి టికెట్ కౌంటర్ ఉంటుందండి. టికెట్ తీసుకోవాలి. ఫిఫ్టీ రూపీస్ ఏమో ఉంది టికెట్.
ఇంకా టికెట్ తీసుకున్న తర్వాత మనం లోపలికి ముందుకు నడుచుకుంటూ వెళ్తే మనకి కోట ఎంట్రన్స్ అనేది ఉంటుంది. అంటే లోపలికి వెళ్ళడానికి దారి అవి తెలుస్తుంది. ఇది వరకు మేము వచ్చినప్పుడు నడుచుకుంటూనే వెళ్ళామండి లోపలికి. ఇప్పుడైతే ఒక చిన్న చిన్న ఆటో లాంటివి ఉన్నాయన్నమాట లోపలికి తీసుకువెళ్ళడానికి, నడవలేని వాళ్ళ కోసం. అలాగే చిన్నపిల్లలు అవి ఉంటారు కదండి, వాళ్ళు కొంచెం పైకి నడవలేరు కదా, అటువంటి వారి కోసం ఆటో ఆటోలు ఉన్నాయి. టెన్ రూపీస్ ఏమో తీసుకుంటున్నారు. ఇంకా సాహితీ సాత్విక్ ఇద్దరు ఆటో ఎక్కి వెళ్దామమ్మా అన్నారు. ఇంకా ఆటో ఎక్కి మేము పైకైతే వెళ్తున్నాం. మేము ఫస్ట్ టైం వచ్చినప్పుడు టూ త్రీ టైమ్స్ ఈ కోటకు వచ్చామండి. మేము ప్రతిసారి నడుచుకుంటూనే వెళ్ళాం, కానీ ఈసారి అయితే ఆటోలో అయితే వెళ్ళాము. ఇంకా ఓర్చా రామ మందిరం నుంచి డైరెక్ట్ ఈ కోటకి తీసుకొచ్చేస్తున్నారండి ఆటోల్లో అయితే. అండ్ మేమైతే టికెట్ తీసుకున్న తర్వాత ఆటో ఎక్కి ఇంకా కోట దగ్గరికి, అంటే దగ్గరలోనే ఉంటుందండి, వాకబుల్ డిస్టెన్సే. బట్ పిల్లలు అడిగారు కదా అని ఆటో అయితే ఎక్కాము. మనం పైకి వెళ్ళే ఈ వే మొత్తం చాలా అందంగా ఉంటుందండి, పచ్చని చెట్లతో. మనం నడుచుకుంటూ వెళ్ళినా కూడా చాలా బాగుంటుంది, చాలా ఫొటోస్ అవి తీసుకోవచ్చు. ఇంకా ఈ కోట లోపల కూడా ఫొటోస్కి, ఫోటోగ్రఫీకి చాలా బాగుంటుందండి. మేము వెళ్ళిన రోజున ఒక నాలుగైదు వెడ్డింగ్ షూట్స్ కూడా లోపల జరుగుతున్నాయి. వెడ్డింగ్ షూట్ చేసుకునే వాళ్ళకి పర్మిషన్ ఉంటుందండి. అయితే అయితే సెపరేట్ టికెట్ అవి ఉంటాయన్నమాట. కొంచెం టికెట్ అవి ఎక్కువ ఉంటాయి. కోట ఇదేనండి. సో చాలా బాగుంటుంది లోపల. ఈ కోట లోపల ప్రీ వెడ్డింగ్ షూట్స్ మాత్రమే కాదండి, సినిమా షూటింగ్స్ కూడా జరుగుతూ ఉంటాయి. Director Mani Ratnam dream project Ponniyin Selvan చిత్రం. ఇందులో త్రిష, విక్రమ్, ఐశ్వర్యరాయ్, కార్తీ ప్రధాన పాత్రలు పోషించారండి. Ponniyin Selvan one two already release అయ్యాయి అనుకుంటా. ఆ చిత్రంలో చారిత్రక సంఘటనలన్నీ కూడా ఈ ఓర్చా రాజభవనంలోనే తెరకెక్కించారండి. ఈ రాజభవనానికి ఆరు వందల ఏళ్ల చరిత్ర ఉంది. ఈ రాజభవనం పదహారవ శతాబ్దంలో రుద్రప్రతాపరాజు గారు నిర్మించారండి. గుప్తుల కాలానికి చెందిందనమాట. సో లోపలైతే చాలా బాగుంటుందండి, చూస్తున్నారు కదా. ఫోటోగ్రఫీకి సూపర్ ఉంటుంది. అలాగే ప్రీ వెడ్డింగ్ షూట్స్కి చాలా మంది మేము వెళ్ళిన ప్రతిసారి ఇక్కడ ఒకటి రెండు ప్రీ వెడ్డింగ్ షూట్స్ అయినా సరే జరుగుతూ ఉంటాయి. సో ఫోటోగ్రఫీకి అంత బాగుంటుందన్నమాట ఈ ప్లేస్ ఇదంతా కూడా. మనం పైకి ఎక్కితే ఓర్చా మహానగరం అంతా కూడా మనకి చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. ఈ ఓర్చాలో చాలా టెంపుల్స్ ఉంటాయండి.
ఆలయ ఆలయాల పట్టణం, ఆలయాల ఊరు అని కూడా అంటారు. అంటే టెంపుల్ సిటీ అన్నమాట. మనకి అడుగడుక్కి టెంపుల్స్ ఉంటాయి. ఈ ఓర్చా అనే ఊర్లో ఎవ్వరు కూడా నాన్ వెజ్ తినరండి. ఆ శ్రీరాముడు రాజుగా కొలిచే ఈ పట్టణంలో ఎవరు కూడా నాన్ వెజ్ తినరు. ఈ చుట్టుపక్కల ఎక్కడ కూడా నాన్ వెజ్ కూడా అమ్మరండి. ఇక్కడ ఫారినర్స్ కూడా ఎక్కువగా వస్తూ ఉంటారనమాట. ఈ చారిత్రక కట్టడాలు ఇవన్నీ చూడడానికి, ఫొటోస్ అవి తీసుకోవడానికి చాలా మంది ఫారినర్స్ కూడా ఇక్కడికి వస్తూ ఉంటారు. ఈ చుట్టుపక్కల చాలా బ్యూటిఫుల్ రిసార్ట్స్, హోటల్స్, రెస్టారెంట్లు ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి. అన్నీ కూడా మనకి రాజభవనాలు ఏ విధంగా ఉంటాయో అదే విధంగా ఇక్కడ ఉండే రెస్టారెంట్లు అవన్నీ కూడా ఉంటాయన్నమాట. నార్మల్గా ఉండవండి. సో రాజ భవనాల థీమ్లో ఇక్కడ రెస్టారెంట్స్ అవి కడతారు. మేము ఇంతకు ముందు ఓర్చాకి ఈ కొంచెం దగ్గరలోనే ఉండేవాళ్ళం. మేము ఉత్తరప్రదేశ్ వచ్చిన స్టార్టింగ్లో ఓర్చాకి చాలా దగ్గరలో ఉండేవాళ్ళం అండి. ఇంకా ఆ వే నుంచి వస్తే కనుక మనకి ఆ హోటల్స్, రెస్టారెంట్స్ అవన్నీ కూడా కనిపిస్తాయి. మనం ఇప్పుడు వచ్చింది బ్యాక్ సైడ్ నుంచి కాబట్టి అవి ఏమి నేను మీకు చూపించలేకపోయాను. చూసారు కదండి ఈ కట్టడాలు ఇవన్నీ కూడా ఎంత అద్భుతంగా ఉన్నాయో. ఇక్కడ ప్రీ వెడ్డింగ్ షూట్స్ తీసుకోవడానికి అలాగే ఫోటోగ్రఫీకి కూడా చాలా బాగుంటుంది ఈ రాజకోట మొత్తం కూడా. ఈ రాజకోట పైనుంచి ఓర్చా నగరం మొత్తం ఈ విధంగా చాలా అందంగా కనిపిస్తుందండి. వ్యూ చాలా బాగుంటుంది. ఈ కోట ట్వంటీ ఫోర్ అవర్స్ ఓపెన్ ఉంటుంది. నేను ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ ఓపెన్ ఉంటుంది అని చెప్పారండి. ఇప్పుడైతే ఏమైనా టైమింగ్స్ పెట్టారేమో నాకు పెద్దగా ఐడియా లేదు. అయితే ఓర్చా రామ మందిరం ఉంది కదండి, ఆ రామ మందిరానికి మాత్రం టైమింగ్స్ ఉంటాయి. మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ నుంచి ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు టెంపుల్ ఓపెన్ ఉంటుందండి. ఇంకా ట్వెల్వ్ ఓ క్లాక్కి క్లోజ్ చేసి ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్కి ఓపెన్ చేస్తారనమాట. ఇంకా ఫైవ్ ఓ క్లాక్ నుంచి నైట్ టెన్ వరకు టెంపుల్ ఓపెన్ ఉంటుంది. ఈ ఓర్చా రామ మందిరంలో శ్రీరామనవమి వేడుకలు చాలా అద్భుతంగా నిర్వహిస్తారండి. ఆ టైంలో ఇక్కడ సామూహిక వివాహాలు లాంటివి కూడా ఒక్కొక్కసారి జరిపిస్తూ ఉంటారంటండి. అలాగే పౌర్ణమి టైంలో, కృష్ణాష్టమి, ఆ శ్రీకృష్ణ జన్మాష్టమి టైంలో, ఆ టైంలో కూడా ఇక్కడ ప్రత్యేక పూజలు అనేవి నిర్వహిస్తూ ఉంటారు. ఆ టైంలో వస్తే ఇక్కడ ఇంకా బాగుంటుంది.
ఇంకా ఈ రాజకోటకి దగ్గరలో బేత్వా నది ఉంటుందండి. అది కూడా మనం చూడవలసిన ప్లేసు. సో ఇక్కడి నుంచి మేము ఇది మొత్తం కోట మొత్తం చూసుకున్న తర్వాత ఇంకా బేత్వా రివర్కి అయితే వెళ్ళాము. మేము ముందుసారి వచ్చినప్పుడు బేత్వా రివర్ ఒక చిన్న వంతెన లాగా ఉండేదండి. ఇప్పుడైతే అక్కడ కూడా కన్స్ట్రక్షన్స్ అవి చేస్తున్నారు. అంతకుముందు నేను వచ్చినప్పుడు ఉండే అంత బ్యూటీ అయితే ఇప్పుడు లేదు అని అనిపించింది. ఇక్కడ చూసారు కదండి, పక్కన బ్రిడ్జ్ లాంటిది నిర్మిస్తున్నారు. నేను ఫస్ట్ టైం వచ్చినప్పుడు చిన్న బ్రిడ్జ్ అయితే ఉందండి. సో పురాతనమైన బ్రిడ్జ్ అన్నమాట. సో చాలా బాగుండేది. అక్కడ నేను చాలా ఫొటోస్ కూడా తీసుకున్నాను. ఇంకా ఈసారి అయితే కన్స్ట్రక్షన్స్ అవి జరుగుతున్నాయి. ఆ అంత నేను ఫస్ట్ టైం వచ్చినంత బ్యూటిఫుల్గా అయితే ఆ లేదు అని అనిపించింది. అంటే ఇప్పుడు కన్స్ట్రక్షన్స్ అవి జరుగుతున్నాయి కాబట్టి నాకు అలా అనిపించిందండి. నేను నెక్స్ట్ టైం వచ్చినప్పుడు సో చాలా బ్యూటిఫుల్గా ఈ ప్లేస్ అంతా కూడా తయారవుతుంది అనుకుంటా. ఇంక ఇక్కడికి రాగానే అవన్నీ తిరిగి తిరిగి వచ్చాం కదండి. ఇంకా ఆకలి స్టార్ట్ అయింది. పిల్లలు మేము పానీపూరి అయితే తిన్నాము. అమ్మ అత్తమ్మ వాళ్ళు సమోసా తిన్నారు. ఇంకా సమోసా తిన్న తర్వాత సో వేడివేడిగా టీ తాగుతున్నారండి. ఇక్కడ టీ కాఫీలు ఈ విధంగా మట్టి గ్లాసులో ఇస్తూ ఉంటారు చాలా చోట్ల. మనకి కాశీలో కూడా ఎక్కువగా ఈ మట్టి గ్లాసులే ఉపయోగిస్తూ ఉంటారండి. సో మన సైడు ఉపయోగించినట్టు ప్లాస్టిక్ అవి పెద్దగా యూస్ చేయరు. పెరుగు కానీ లస్సీ కానీ ఇక్కడ స్వీట్స్ కొన్ని రకాల స్వీట్స్ అన్నీ కూడా ఈ విధంగా మట్టి కుండల్లో మట్టి గ్లాసుల్లో ఇస్తూ ఉంటారు. ఇంకా పిల్లలు కొన్ని రకాల స్నాక్స్ అవి తిన్నారండి. మన సైడ్ దొరికే స్నాక్స్ ఏమి ఇక్కడ దొరకవు. ఇక్కడ అన్ని విధంగా పానీపూరీలు, పావు బాజీ, లేదంటే ఇంకో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఇటువంటి స్నాక్సే దొరుకుతాయి. ఈ బేత్వా నది ఒడ్డున ఇంకా స్నాక్స్ అనేవి ఎక్కువగా దొరుకుతాయండి. ఇంకా అందరూ చాలా మంది ఆ కోట, ఓర్చా టెంపుల్ అవన్నీ తిరిగి వచ్చి ఇక్కడ రిలాక్స్డ్గా కూర్చుని స్నాక్స్ అవి తింటూ ఉంటారు. ఇంకా మనం ఓర్చా వస్తే చాలా ప్లేసెస్ని ఇక్కడ మనం విజిట్ చేయొచ్చండి. ఈ బేత్వా రివర్ చుట్టుపక్కల కూడా చాలా టెంపుల్స్ ఉన్నాయి. ఓపిక ఉంటే గనక ఆ టెంపుల్స్ అన్నీ కూడా మనం విజిట్ చేయొచ్చు. ఇంకా ఈ నది ఒడ్డు దగ్గర ఒడ్డు నుంచి అలా నడుచుకుంటూ వెళ్తే చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఇంక ఇక్కడ చిన్నపిల్లలకి పుట్టు వెంట్రుకలు కూడా ఇస్తూ ఉంటారు. ఈ బేత్వా నది ఒడ్డు నుంచి అలా ముందుకు నడుచుకుంటూ వస్తే మనకి ఇక్కడ ఈ బోటింగ్ పాయింట్ ఇవన్నీ ఉంటాయండి. ఇక్కడ కూడా చాలా చారిత్రక చారిత్రక కట్టడాలు, మందిరాలు చాలా ఉంటాయి. అండ్ ఓపిక ఉంటే అవన్నీ కూడా మనం చూడొచ్చు. అమ్మ అత్తమ్మ అయితే ఇదంతా నడుచుకుని రాలేదండి, ఒక చోట అయితే కూర్చుని ఉన్నారు. మనం స్నాక్స్ అవి తిన్నాం కదా, అక్కడైతే కూర్చున్నారు. ఇంకా నేను, అర్జున్, సత్య, పిల్లలు అందరూ కూడా ఇంకా నడుచుకుంటూ అట్లా ముందుకైతే వచ్చాము. ఈరోజు సండే కదండి. సండే అవటం వల్ల ఈ బోటింగ్ కాస్ట్ ఇవన్నీ కూడా కొంచెం ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఇక్కడ క్రౌడ్ కూడా కొంచెం ఎక్కువగానే ఉంది. మేమైతే బోటింగ్ అవి ఏమీ చేయలేదు. ఆల్రెడీ టూ త్రీ టైమ్స్ మేము వెళ్ళామన్నమాట. ఇందులో బోటింగ్ ఎక్స్పీరియన్స్ అవన్నీ చేసాం. సత్యాని చూపిందాం సత్యకి బోటింగ్ ఎక్స్పీరియన్స్ ఇవన్నీ అనుకున్నాం, కానీ సత్య కూడా నాకు ఇంట్రెస్ట్ లేదు, వద్దు అత్తయ్య అంది. సో అందుకని బోటింగ్ అలాంటివి ఏమీ చేయలేదు. ఇంక ఈరోజు సండే కాబట్టి పిల్లలకి ఇక్కడ ఆడుకోవడానికి చాలా ఉన్నాయండి. పిల్లల్ని అట్రాక్ట్ చేసే బైకులు, కార్స్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. రౌ ఒక రౌండ్ వేయడానికి ఫిఫ్టీ రూపీస్ అంటండి. ఇంకా సాహితీ సాత్విక్ ఇద్దరు ఇక్కడ ఉన్న బైకులు కార్లు అన్నీ ఎక్కేశారనమాట. అలాగే ఇక్కడ హార్స్ రైడింగ్ అంటే గుర్రపు స్వారీ ఇవన్నీ ఉన్నాయి. సో ఏది ఎక్కినా కూడా ఫిఫ్టీ రూపీస్ అంటండి. ఇంకా మీకు బ్యాక్ సైడ్ చాలా టెంపుల్స్, చారిత్రక కట్టడాలు అన్నీ కూడా కనిపిస్తున్నాయి కదండి. అవన్నీ కూడా టెంపుల్స్, పురాతనమైన టెంపుల్స్ అన్నమాట. ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్, ఇంకా శ్రీరాముడి టెంపుల్, శ్రీకృష్ణుడి టెంపుల్ ఇవన్నీ ఉన్నాయంటండి. మనకు ఓపికంటే కనుక అవన్నీ తిరిగి చూడొచ్చు. అలాగే ఇక్కడ కూడా ఈ నది ఒడ్డున కూడా చాలా cinema shootings, Hindi cinema shootings అవి జరుగుతూ ఉంటాయి. అండ్ ఈ ప్లేస్ కూడా చాలా బాగుంటుందండి. మీరు ఓర్చాకి దగ్గరలో ఉంటే గనక సో తప్పకుండా, అంటే ఝాన్సీ సరౌండింగ్స్లో ఉంటే గనక మీరు తప్పకుండా ఈ ఓర్చా టెంపుల్ని విజిట్ చేయండి. ఓర్చా వస్తే మీరు ఇక్కడ చాలా ప్లేసెస్ని విజిట్ చేయొచ్చు. ఝాన్సీకి ట్వంటీ కిలోమీటర్స్ దూరంలో మాత్రమే ఈ ఓర్చా ఉంటుందండి. ఇంకొక మనం షార్ట్ కట్స్లో వాటిలో వస్తే కనుక సిక్స్టీన్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుందన్నమాట. ఝాన్సీకి సిక్స్టీన్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. అండ్ చాలా బాగుంటుందండి ఓర్చా పట్టణం అయితే. అండ్ తప్పకుండా ఒకసారి విజిట్ చేయవలసిన పట్టణం అన్నమాట. ఇంకా ఇక్కడి నుంచి మేము ఇంకా ఇక్కడి నుంచి మేము అంటే బేత్వా రివర్ దగ్గర నుంచి లక్ష్మీదేవి టెంపుల్కి అయితే వచ్చామండి. మేము ఓర్చా చాలాసార్లు వచ్చాము అని చెప్పాను కదా. అయితే ఈ లక్ష్మీదేవి టెంపుల్ కూడా చాలా ఫేమస్ అండి ఇక్కడ. ఎన్నిసార్లు వచ్చినా సరే ఈ టెంపుల్కి రావడానికి మాకు కుదరలేదు. ఇంకా ఈసారి ఎలాగైనా సరే ఈ లక్ష్మీ టెంపుల్ కూడా చూసి వెళ్ళాలి అని అనుకున్నాము. ఇంకా మొత్తానికైతే టెంపుల్ దగ్గరికి అయితే వచ్చామండి. కొంచెం కొండ పైన ఉంటుంది ఈ టెంపుల్. ఓర్చాకి కొంచెం దూరంలో ఉంటుందండి. చాలా అద్భుతమైన కట్టడం అనమాట. ఫస్ట్ టైం వచ్చాను కదండి, నాకైతే ఈ టెంపుల్ చాలా బాగా నచ్చింది. చాలా ప్రశాంతంగా కూడా ఉందండి. అసలు కొండ పైన ఉండటం వల్ల ఓర్చా నగరం మొత్తం కూడా చాలా అద్భుతంగా కనిపిస్తుంది. ఆ వ్యూ మొత్తం చాలా బాగుంది. సో మీకు ఇప్పుడు నేను ఈ టెంపుల్ పైకి కూడా తీసుకువెళ్ళి చూపిస్తాను. అసలు ఎంత అద్భుతంగా ఉందో ఈ టెంపుల్ కూడా. చాలా పురాతనమైన టెంపుల్ అండి. చాలా బాగుంది, నాకైతే చాలా నచ్చింది.
టెంపుల్ లోపలికైతే వెళ్తున్నామండి. సో లోపలైతే చాలా బాగుంది. లక్ష్మీదేవి విగ్రహం ఉందండి లోపల, అంటే పురాతనమైన విగ్రహం అన్నమాట. సో అప్పటి విగ్రహం కాబట్టి చాలా చిన్నగా బాగుంది. చాలా సత్యమైన టెంపుల్ అంటండి, చాలా ఫేమస్ టెంపుల్ కూడా ఈ చుట్టుపక్కల. ఇంకా అమ్మ అత్తమ్మ చాలా హ్యాపీ హ్యాపీగా ఉన్నారు. ఎందుకంటే ఇంకా ఈ ఇటువంటి పురాతన టెంపుల్స్ దర్శించుకుంటే ఒక రకమైన సంతోషం, ఆనందం ఉంటాయి కదండి. సో ఎక్కడ ఆంధ్ర, ఎక్కడ ఓర్చా, ఇంత మంచి టెంపుల్స్ని చూపించారు అని వాళ్ళిద్దరూ చాలా హ్యాపీ. ఇంకా నేను ఈ టెంపుల్ లోపల పైన చూపిస్తున్నానండి. అసలు ఆ చెక్కుడు అదంతా కూడా ఎంత బాగుందో. మనకి భాగవతం ఉందండి పైన అంతా కూడా, ఆ శ్రీకృష్ణ భాగవతం అన్నమాట. శ్రీకృష్ణ లీలలు ఇవన్నీ కూడా ఇక్కడ ఆ మనకి ఈ విధంగా చెక్కి ఉంచారు. చాలా బాగుంది. సో అవన్నీ కూడా నేను షూట్ చేశాను సరదాగా, అవన్నీ చూసుకుంటూ వెళ్తున్నాము. ఇంకా టెంపుల్ పైన కూడా ఎలా ఉందో చూపిస్తాను మీకు. ఇంకా కింద నుంచి మెట్ల మార్గం ద్వారా ఈ టెంపుల్ పైకి అయితే వచ్చామండి. అసలు పైకి వచ్చిన తర్వాత ఎంత బాగుందో ఆ వ్యూ కానీ, ఈ టెంపుల్స్ పైన కూడా చిన్న చిన్న కట్టడాలు అవి ఉన్నాయండి. సో అవన్నీ కూడా చూడడానికి చాలా కనులు విందుగా ఉన్నాయన్నమాట. ఇంక ఇక్కడ చాలా మంది రీల్స్ అవన్నీ కూడా తీసుకుంటున్నారు. యూపీలో మనం చారిత్రక కట్టడాలు చాలా ఉంటాయండి చూడడానికి మనకి. ఇంకెక్కడికి వెళ్ళినా కూడా ఇక్కడ మనకి ఫోటోగ్రఫీకి చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఓర్చా నగరం మొత్తం కూడా పైనుంచి మనకి చక్కగా కనిపిస్తుంది. ఆ వ్యూ పాయింట్ అన్నమాట, మంచి వ్యూ పాయింట్ అండి. ఫోటోగ్రఫీకి కానీ ఫొటోస్ తీసుకోవడానికి కానీ ఆ చాలా బాగుంటుంది. కింద టెంపుల్ పైనుంచి మనం ఈ విధంగా పైకి వచ్చామన్నమాట. ఇంకొంచెం పైకి వెళ్ళొచ్చు అంటండి, ఇంకొక గోపురం లాంటిది ఉంది. ఇంకా అంత పైకి అయితే వెళ్ళలేదు కానీ ఇంక ఇక్కడి నుంచే ఒక స్టెప్ మాత్రమే పైకి ఎక్కాము. ఇంకా అక్కడి నుంచి మనకి ఓర్చా నగరం మొత్తం కూడా చాలా అద్భుతంగా కనిపిస్తుంది. నాకు ఈ లక్ష్మీ టెంపుల్ అయితే చాలా బాగా నచ్చిందండి. ఆ ఓర్చా రాజకోట అవన్నీ కూడా చాలాసార్లు చూసేసాను కదా, ఇంకా ఫస్ట్ టైం ఈ టెంపుల్కి వచ్చాను కదండి. ఇంకా ఫస్ట్ టైం వచ్చానేమో, ఈ టెంపుల్ మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. నాకే కాదు, సత్యాకి, అమ్మకి, అత్తయ్య గారికి అందరికీ బాగా నచ్చింది. ఆ మేము మాత్రమే పైకి వచ్చామండి. అమ్మ అత్తయ్య గారు ఇద్దరు కూడా కింద కూర్చొని ఉన్నారు. ఇంకా వాళ్ళు పైకి రాలేరు కదండి, వాళ్ళకి ఆల్రెడీ కాళ్ళ నొప్పులు అవన్నీ స్టార్ట్ అయిపోయాయి. ఆ రాజ రాజకోట అవన్నీ తిరిగి వచ్చాం కదండి. రాజకోట అవన్నీ కూడా అత్తమ్మ రాలేకపోయారండి. అత్తమ్మ ఒక చోట మాత్రం కూర్చున్నారు. ఆ శ్రీరాముడి దర్శనం మాత్రమే చేసుకున్నారు. ఇంకా అవన్నీ మేము మాత్రమే తిరిగాము. ఇంకా ఇక్కడ కూడా పైకి రాలేకపోయారు. ఇంకా మేము ఇవన్నీ చూసేసి ఇంకా ఇంటికైతే బయలుదేరుతున్నామండి. ఇప్పుడు టైం ఫైవ్ ఓ క్లాక్ అవుతుంది. ఇక్కడ మీకు చూపిస్తున్నాను లక్ష్మీ మందిర్. ఇది కూడా పదహారవ శతాబ్దంలో వీరసింహదేవ్ అనే రాజుగారు నిర్మించారంటండి. ఆరోగ్యం కోసం, ఆయన ఆరోగ్యం కుదుట పడటం కోసము దేనికోసమో నిర్మించారంట. అండ్ అప్పటి టెంపుల్ అండి. టెంపుల్ అయితే చాలా బాగుంది. ఇంకా ఇక్కడి నుంచి కూడా మనకి ఓర్చా నగరం మొత్తం చాలా అందంగా కనిపిస్తుంది. ఇంకా ఈవినింగ్ అవుతున్న కొద్దీ క్రౌడ్ కూడా కొంచెం ఎక్కువగానే ఉందండి. చాలామంది ఫారినర్స్ వీళ్ళందరూ కూడా టెంపుల్ని విజిట్ చేయడానికి వస్తున్నారు. టెంపుల్ అయితే చాలా బాగుంది. ఈవినింగ్ టైంలో దర్శించుకున్న అండ్ ఎర్లీ మార్నింగ్ దర్శించుకున్న ఈ ప్లేస్ అయితే చాలా బాగుంటుందండి. సో టెంపుల్ కూడా చాలా ప్రశాంతంగా ఉంది. ఇంకెక్కడ మేము అమ్మవారిని దర్శించుకున్న తర్వాత ఇంటికైతే బయలుదేరాము. సో మార్నింగ్ లెవెన్ థర్టీకి వచ్చామండి. అండ్ ఈవినింగ్ ఫైవ్ థర్టీ ఆ టైంకి అయితే ఇంటికి బయలుదేరుతున్నాము. సో దర్శనాలన్నీ చాలా బాగా జరిగాయి. సో ఇది కొంచెం కిందకి దిగాలి కదండి. అత్తమ్మనైతే చాలా జాగ్రత్తగా అమ్మ అర్జున్ ఇద్దరు పట్టుకుని సో దింపుతున్నారు. ఇంకా కార్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా ఈ వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో జర్నీ వ్లాగ్ అయితే అప్లోడ్ చేస్తాను. ఒకరిద్దరు అడుగుతున్నారు జర్నీ వ్లాగ్ తొందరగా అప్లోడ్ చేయండి, విలేజ్ వ్లాగ్స్ అప్లోడ్ చేయండి అని. ఇంకా యూపీలో తీసిన వ్లాగ్స్ ఇంకా ఉన్నాయండి. ఇంకా అవన్నీ నేను అప్లోడ్ చేయాలి అనుకోవట్లేదు. ఇంకా జర్నీ వ్లాగ్ అప్లోడ్ చేసి ఇంకా నెక్స్ట్ నుంచి మీకు ఇష్టమైన విలేజ్ వ్లాగ్స్ అయితే అప్లోడ్ చేస్తాను. సో వీడియోస్ అన్నీ మిస్ అవ్వకుండా చూడండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.